కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో మోదీతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. తద్వారా దేశ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ పేరిట ఉన్న రికార్డును మోదీ సమం చేశారు. ఈ సందర్భంగా సభకు వచ్చిన అతిథులు హర్షధ్వానాలు చేశారు.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
ప్రధాని తర్వాత భాజపా అగ్రనేత రాజ్నాథ్ సింగ్ కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మరో సీనియర్ నేత అమిత్ షా, నితిన్ గడ్కరీ కేబినెట్ మంత్రులుగా ప్రమాణం చేశారు. అనంతరం భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో మంత్రిగా రాష్ట్రపతి ప్రమాణం చేయించారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తర్వాత నిర్మలా సీతారామన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎస్ జైశంకర్తో కేబినెట్ మంత్రిగా ద్రౌపది ముర్ము ప్రమాణం చేయించారు. హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కేంద్ర కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షానికి చెందిన జేడీఎస్ నేత హెచ్డి కుమారస్వామి కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పీయూష్ గోయల్, ఒడిశాకు చెందిన ధర్మేంద్ర ప్రధాన్తో కేంద్ర మంత్రిగా రాష్ట్రపతి ప్రమాణం చేయించారు. బీహార్ మాజీ సీఎం, హిందుస్థానీ అవామీ మోర్చా అధినేత జితిన్ రామ్ మాంజీ కూడా కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. జేడీయూ నేత రాజీవ్ రంజన్ సింగ్ కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అస్సాం మాజీ ముఖ్యమంత్రి సర్బానంద సోనోవాల్తో కేంద్ర మంత్రిగా ద్రౌపది ముర్ము ప్రమాణం చేయించారు. వీరేంద్ర కుమార్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. తెలుగుదేశం సీనియర్ నేత కింజారపు రామ్మోహన్ నాయుడు తొలిసారి కేంద్ర కేబినెట్ మంత్రిగా ప్రమాణం చేశారు. అనంతరం ప్రహ్లాద్ జోషి కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒడిశాకు చెందిన భాజపా నేత జువల్ ఓరంతో కేంద్ర మంత్రిగా రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించారు. బీహార్ భాజపా నేత గిరిరాజ్ సింగ్ కేంద్ర మంత్రిగా ప్రమాణం చేశారు. ఒడిశాకు చెందిన భాజపా సీనియర్ నేత అశ్విని వైష్ణవ్తో కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మధ్యప్రదేశ్ భాజపా నాయకుడు జ్యోతిరాదిత్య సింధియా, రాజస్థాన్కు చెందిన భూపేంద్ర యాదవ్, గజేంద్ర సింగ్ షెకావత్తో రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించారు. తెలంగాణ సీనియర్ నాయకుడు జి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సహకార సమాఖ్య సార్క్ సభ్య దేశాల అధినేతలు మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. భాజపా సీనియర్ నేత మురళీ మనోహర్ జోషి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇతర ఎన్డీఏ నేతలు ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. రాజ్యసభలో విపక్ష నేత హోదాలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా పాల్గొన్నారు.
తెలుగు వెలుగు అక్షరయోధుడి అంతిమ సంస్కారాల్లో పాల్గొన్నప్పుడు తనకు కలిగిన బాధను సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన పంచుకున్నారు. రామోజీ మన మధ్య లేకపోయినా ఆ మహనీయుడు ఇచ్చిన స్ఫూర్తి మార్గదర్శిగా ముందుకు నడిపిస్తుందన్నారు. ఉషా కిరణాల్లాంటి ఆయన కీర్తి అనునిత్యం పూర్తి చేస్తామని ఏపీసీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ చెప్పారు. ఈ మేరకు ఆయన గత వైకాపా ప్రభుత్వంలో ఆగిపోయిన రాజధాని నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు 94 జేసీబీలతో 34 ప్రాంతాల్లో శుభ్రత పనులు కొనసాగిస్తున్నామని సీఎస్ వెల్లడించారు. గత 5 ఏళ్లుగా ఎలాంటి పనులు చేయని భవనాల నాణ్యతపై ఇంజనీరింగ్ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఏపీ బెవరేజెస్, మైనింగ్, సిఐడి కార్యాలయాలను జప్తు చేశామని, వాటిలోని కీలక దస్త్రాలు భద్రపరుస్తామన్నారు. తర్వాత చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఏర్పాట్లను తెలుగుదేశం ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీతో పాటు పలు రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు వస్తున్నారన్న ఆయన అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేయాలన్నారు.
నిన్న ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రివ్యూ చేసి ఇమీడియట్ క్యాపిటల్ ఏరియాలో సిఆర్డిఏలో వర్క్స్ అన్ని ఇమీడియట్ గా స్టార్ట్ చేయాలి. దానికోసం ఫస్ట్ స్టేజ్ లో అన్ని జంగల్ క్లియరెన్స్, బుష్ క్లియరెన్స్ అది అంతా శుభ్రంగా చేయమనిగా చెప్పారు. సో దానిలోనే ఇప్పుడు నిన్నే నేను సిఆర్డిఏ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఆయన కూడా 25 ప్లేసెస్ ఐడెంటిఫై చేశారు. 94 జేసీబీ పనులు పెట్టి ఈ అన్ని చోట ఇప్పుడు క్లియర్ చేస్తున్నాము. క్లియర్ చేసి ఫస్ట్ స్టేజ్ లో క్లియరెన్స్ వర్క్ ఇచ్చేసి then we will review the status of each of the work and we will take further action after the swearing in.
సిటీకి మనం ఎవరన్నా అడుగు పెడితే అది మన సొంత ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది, కానీ అది పరాయిగా ఉండదు. ఒక రకమైన నిండు ధైర్యం, దానికి కారణం రామోజీరావు.
సినిమా అంటే కేవలం వినోదం కాదు, విజ్ఞానం కూడా. ప్రజల్లో మార్పు తీసుకురావాల్సింది ఈ సినిమా ప్రపంచమే అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి నీతిని ఆయన సినిమా ప్రపంచానికి అందించాడండి ప్రతిఘటనతో.
రామోజీరావు గారు ఈరోజు ఆయన చనిపోవటం చాలా చాలా బాధాకరం.
బాబు వెల్లడించారు. తెలుగు వెలుగు అక్షరయోధుడి అంతిమ సంస్కారాల్లో పాల్గొన్నప్పుడు తనకు కలిగిన బాధను సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన పంచుకున్నారు. రామోజీ మన మధ్య లేకపోయినా ఆ మహనీయుడు ఇచ్చిన స్ఫూర్తి మార్గదర్శిగా ముందుకు నడిపిస్తుందన్నారు. ఉషా కిరణాల్లాంటి ఆయన కీర్తి అనునిత్యం అజరామరమై వెలుగుతుందని కొనియాడారు. తనలాంటి ఎంతో మందికి రామోజీరావు స్ఫూర్తిగా నిలిచారని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చెప్పారు. దశాబ్దాలుగా ప్రజలకు అండగా ఉంటూ వారి గొంతును ప్రపంచానికి వినిపించారని లోకేష్ కొనియాడారు.
సామాన్య రైతు కుటుంబంలో జన్మించి అధికార పార్టీల్ని ప్రశ్నించే స్థాయికి వచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. రామోజీరావు గారు అంటే ఒక చరిత్ర, రామోజీరావు గారు అంటే ఒక లెజెండ్, రామోజీరావు గారు అంటే అలాంటి యువకులకి ఒక మెంటర్. దశాబ్దాలుగా ప్రజల గొంతు వినిపించిన వ్యక్తి రామోజీరావు గారు. ఏ రాజకీయ పార్టీ ప్రజల వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రశ్నించే గొంతు రామోజీరావు గారు. ఈరోజు ఆయన చనిపోవటం చాలా చాలా బాధాకరం.
అశ్రు నివాళులర్పించారు. అమెరికా రాజధాని వాషింగ్టన్లో రామోజీరావుకు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో రామోజీరావు చిత్రపటానికి తెలుగుదేశం శ్రేణులు పుష్పాంజలి ఘటించాయి. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో పాత్రికేయులు మౌన ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జర్నలిస్టు భవన్లో రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామోజీరావు మృతికి సంతాపంగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. హైదరాబాదు రాజీవ్ నగర్లో యుగ పురుషుడికి శ్రద్ధాంజలి పేరిట కాలనీ వాసులు సంతాప సభ నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడలో అఖిలపక్ష నాయకులు, మేధావులు, జర్నలిస్టుల ఆధ్వర్యంలో రామోజీరావును స్మరించుకుంటూ మౌనం పాటించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో పాత్రికేయులు రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం సాటపూర్ చౌరస్తాలో ప్రెస్ క్లబ్ సభ్యులు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నుంచి వచ్చి ఎంతో మందికి స్ఫూర్తినిచ్చారని కొనియాడారు. రామోజీరావుకు నివాళులు అర్పించి వారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. నిరంతరం ప్రజా సమస్యలపై పోరాటం చేసిన ఘనత రామోజీరావుకే దక్కుతుందని సినీ నిర్మాత చదలవాడ శ్రీనివాస్ అన్నారు. రామోజీ ఫిలిం సిటీకి వెళ్తే సొంత ఇంటికి వెళ్లిన అనుభూతి కలుగుతుందన్నారు. పత్రికా రంగంలో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన మహనీయుడు రామోజీ అని సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ వ్యాఖ్యానించారు. పత్రిక ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఎన్నో విప్లవాలకు నాంది పలికారని పేర్కొన్నారు.
మన సినిమా అంటే ఆయనకి ఎంత ప్రాణమో మీ అందరికీ తెలుసు. ఒకసారి చిన్న నిర్మాతలు అందరినీ తీసుకెళ్తే ఆయన దగ్గరుండి ఆయన చేతితో వడ్డించి మీకేం కావాలని ఆప్యాయత పలకరించారు. ఇవాళకి మీ అందరికీ తెలుసు, రామోజీ ఫిలిం సిటీకి మనం ఎవరన్నా అడుగు పెడితే అది మన సొంత ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది, కానీ అది పరాయిగా ఉండదు. ఒక రకమైన నిండు ధైర్యం. దానికి కారణం రామోజీరావు.
సినిమా అంటే కేవలం వినోదం కాదు, విజ్ఞానం కూడా. ప్రజల్లో మార్పు తీసుకురావాల్సింది ఈ సినిమా ప్రపంచమే అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి నీతిని ఆయన సినిమా ప్రపంచానికి అందించాడండి ప్రతిఘటనతో.
జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షల్లో 48,248 అర్హత సాధించారు.